శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజారీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వస్య రైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda 22వ సర్గము. యువరాజు పట్టాభిషేకము ఆగిపోవుట, వనవాసము ప్రాప్తించుట అనునవి దైవికములే, ఈ రెండును నాకు సమానములే అని శ్రీరాముడు లక్ష్మణునితో పల్కుట మరియు కైకేయియెడ గౌరవభావమును ప్రకటించుట.
అధ తం వ్యధయా దీనం సవిశేష మమర్షితం శ్వసంతమివ నాగేంద్రం రోష విస్ఫారితేక్షణం. ఆసాద్య రామః సౌమిత్రిం సుహృదం భ్రాతరం ప్రియం ఉవాచేదం సధైర్యేణ ధారయన్ సత్వమాత్మవాన్. శ్రీరాముని యువరాజ పట్టాభిషేకమునకు విఘ్నము ఏర్పడిన కారణముగా సౌమిత్రి మానసిక వ్యధతో దైన్యము వహించి ఉండెను. అతడు అసహనముతో ఊగిపోవుచుండెను. మహాసర్పము వలె బుసలు కొట్టుచుండెను. రోషముతో అతని కనులు ఎరుపెక్కెను. అట్టి లక్ష్మణుని దరిజేరి మనోనిగ్రహము గల శ్రీరాముడు ధైర్యము వహించి ఏ విధముగను తొణకక బెణకక తనకు ప్రేమపాత్రుడైన అనుంగు తమ్మునితో ఇట్లు నుడివెను. నిగృహ్య రోషం శోకం చ ధైర్యమాశ్రిత్య కేవలం అవమానం నిరస్యేమం గృహీత్వా హర్షముత్తమం ఉపక్లుప్తం హి యత్కించిత్ అభిషేకార్థమద్య మే సర్వం విసర్జయ క్షిప్రం కురు కార్యం నిరత్యయం. సోదరా లక్ష్మణ, తండ్రి గారిపై గల రోషమును నా వనగమన కారణముగా నీలో పెల్లుబికిన శోకమును విడనాడుము, ధైర్యమును వహింపుము. జరిగిన సంఘటనలను అవమానముగా భావింపకుము. సత్య పరిపాలనతో తండ్రిని తరింపజేయుదుమని సంతోషమును పొందుము. నేడు నా రాజ్యాభిషేక నిమిత్తమై సిద్ధపరచబడిన సామాగ్రిని వెంటనే తొలగింపుము. నా ప్రయాణమునకు ఎట్టి ఆటంకములను లేకుండా చూడుము. సౌమిత్రే యోభిషేకార్థే మమ సంభార సంభ్రమః అభిషేక నివృత్త్యర్థే సో అస్తు సంభార సంభ్రమః. నాయనా సౌమిత్రి, ఇంతవరకును రాజ్యాభిషేక నిర్వహణకై సాధనా సామాగ్రిని సమకూర్చుటలో సాటిలేని ఉత్సాహమును చూపితివి. ఇప్పుడు నా వనగమనమునకై ఏర్పాట్లు చేయుటలో కూడా అట్టి ఉత్సాహమునే ప్రదర్శింపుము. యస్యా మదభిషేకార్థే మానసం పరితప్యతే మాతా మే సా యథా నస్యాత్ సవిశంకా తథా కురు. తస్యాః శంకామయం దుఃఖం ముహూర్తమపి నోత్సహే మనసి ప్రతిసంజాతం సౌమిత్రే హముపేక్షితుం. సోదరా, నా రాజ్యాభిషేక విషయమున కైకేయీ మాత యొక్క మనస్సులోని పరితాపమును తొలగించుచు ఆమెలో ఎట్టి సందేహము విచారము లేకుండునట్లు చేయము. మనస్సులోని శంకల కారణముగా ఆమె దుఃఖపడుటను నేను ఒక్క క్షణము కూడా సహింపలేను, ఉపేక్షింపజాలను. రాముడు తండ్రి ఇచ్చిన వరదానములకు కట్టుబడి ఉండినో లేదో అని కైకేయి మనస్సున శంక, ఆ కారణముగా భరతుని యువరాజు పట్టాభిషేకము జరుగునో జరగదో అని ఆమెకు దుఃఖము. ఈ శంకా దుఃఖములకు చోటు లేకుండా చేయుము అని లక్ష్మణునకు రాముని సూచన.
భరతుడు యువరాజైనచో నా గతి ఏమగునో అని కౌసల్యాదేవి మనస్సులో శంక. వనవాసమున రాముడు కష్టములు అనుభవింపనున్నందునకు పుత్రుని ఎడబాటునకును ఆ తల్లికి దుఃఖము. కౌసల్యకు ఎదురుకానున్న ఆ శంకా కారణముగను దుఃఖములను తొలగింపుమని సౌమిత్రికి శ్రీరాముని హితబోధ. న బుద్ధిపూర్వం నాబుద్ధం స్మరామీహ కదాచన మాతॄణాం వా పితుర్వాహం కృతమల్పం చ విప్రియం. బుద్ధిపూర్వకముగా గాని తెలియక గాని తల్లులకైనను తండ్రికైనను ఏ విధముగను ఎప్పుడైనను రవ్వంత అప్రియమును సైతము చేసి ఎరుగను. సత్యః సత్యాభిసంధశ్చ నిత్యం సత్యపరాక్రమః పరలోక భయాద్భీతో నిర్భయోస్తు పితా మమ. పరలోక భీతి కలవాడైన నా తండ్రి ఆడిన మాట తప్పనివాడై అమోఘ పరాక్రమశాలి అయి సత్యవచనుడగుటచే నిర్భయముగా జీవించుచుండుగాక. తస్మాపి హి భవేదస్మిన్ కర్మణ్యప్రతిసంహృతే సత్యం నేతి మనస్తాపః తస్య తాపస్తపేచ్చ మాం. అభిషేక విధానం తు తస్మాత్ సంహృత్య లక్ష్మణ అన్వగేవాహమిచ్ఛామి వనం గంతుమితః పునః. ఈ పట్టాభిషేక కార్యము ఆగిపోకయున్నచో కైకేయికి తానిచ్చిన వాగ్దానము తన సత్యప్రతిజ్ఞ భంగమైనదని దశరథ మహారాజునకు మనస్తాపము కలుగును. ఆయన పరితాపము నన్ను తపింపజేయును. ఓ లక్ష్మణ, అందువలన పై కారణముల వలన నా అభిషేక కార్యక్రమమును మానుకొని వెంటనే ఈ నగరము నుండి వనములకు వెళ్ళవలనని తలంచుచున్నాను. మమ ప్రవ్రాజనాదద్య కృతకృత్యా నృపాత్మజ సుతం భరతమవ్యగ్రం అభిషేచయితా తతః. నేను వనములకు వెళ్ళినచో తన ప్రయత్నమున కృతకృత్యురాలైన కైకేయీదేవి వెంటనే నేడే ఎట్టి తత్తరపాటు లేకుండా నిశ్చింతగా తన కుమారుడైన భరతుని పట్టాభిషిక్తుని గావించును. మయి చీరాజినధరే జటామండలధారిణి గతేరణ్యం చ కైకేయ్య భవిష్యతి మనస్సుఖం. నేను నారచీరలను ధరించి జటాజూటధారినై వనములకు వెళ్ళగా ఆమె మనస్సు చల్లబడును. బుద్ధి ప్రణీతా ఏనేయం మనశ్చ సుసమాహితం తం తు నార్హామి సంక్లేష్టుం ప్రవ్రజిష్యామి మాచిరం. తండ్రి అయిన దశరథుడు కైకేయికి చేసిన తన ప్రతిజ్ఞకు కట్టుబడి నా అరణ్యవాస విషయమున ఎట్టకేలకు ఒక దృఢ నిశ్చయమునకు వచ్చెను. మనస్సును స్థిరపరుచుకొనెను. ఈ విషయమున ఆయనను కష్టపెట్టజాలను. కనుక వనములకు వెళ్ళెదను. ఇక ఏమాత్రము ఆలసింపరాదు.
కృతాంతస్త్వేవ సౌమిత్రే ద్రష్టవ్యో మత్ప్రవాసనే రాజ్యస్య చ వితీర్ణస్య పునరేవ నివర్తనే కైకేయ్యాః ప్రతిపత్తిర్హి కథం స్యాన్మమ పీడనే యది భావో న దైవోయం కృతాంత విహితో భవేత్. ఓ సౌమిత్రి, రాజ్యాధికారము నా చేతికి చిక్కినట్లే చిక్కి జారిపోవుటకును నా వనవాస ప్రాప్తికిని దైవమే కారణము. ఇందు కైకేయీ దోషము ఏమాత్రమూ లేదు. ఇది ముమ్మాటికిని విధి విలాసమే. అట్లు కానిచో నన్ను అడవులకు పంపవలెననడి బుద్ధి ఆమెకు ఎట్లు పుట్టినది? జానాసి హి యథా సౌమ్య న మాతృషు మమాంతరం భూతపూర్వం విశేషో వా తస్య మయి సుతేపి వా. ఓ సౌమ్యుడా, తల్లుల ఎడ నాకు గల ప్రేమాభిమానములలో హెచ్చుతగ్గులు లేవు. నాకు వారందరూ సమానమే. ఇంతవరకును వారి ఎడ నాకు ఏమాత్రమూ భేదబుద్ధి లేదు. అట్లే కైకేయి తల్లి ఇంతకుముందు ఎన్నడూనూ నాపై గాని తన కుమారుడైన భరతునిపై గాని భేదభావము చూపి ఎరుగదు. వీటినన్నింటినీ నీవును ఎరుగుదువు. సో అభిషేక నివృత్త్యర్థైః ప్రవాసార్థైశ్చ దుర్వచైః ఉగ్రైర్వాక్యైరహం తస్యా నాన్యద్దైవాత్ సమర్థయే. నా యువరాజ పట్టాభిషేకము ఆగిపోవునట్లుగను నాకు వనవాసము ప్రాప్తించినట్లుగను ఆ కైకేయి పలికిన తీవ్రమైన దుర్వచనములు ఆమె బుద్ధిపూర్వకముగా నుడివినవి మాత్రము గావు. అవి అన్నీను విధి ప్రేరితములు. కనుక వీటినన్నింటికి దైవమే తప్ప మరి వేరొక కారణము లేదని తలంతును. సుఖస్య దుఃఖస్య న కోపి దాత పరో దదాతీతి కుబుద్ధిరేష అహం కరోమీతి వృధాభిమానః స్వకర్మసూత్ర గ్రథితో హి లోకః. ఆధ్యాత్మ రామాయణం నుండి. జనులకు కలిగడి సుఖదుఖములకు ఇతరులను ఎవ్వరునూ కారకులు కారు. అవి పరుల వలన కలుగుచున్నవనుకొనుట సరికాదు. జనులకు ఈ సుఖదుఖములను కలిగించుచున్నది నేనే అని ఎవరైనను విర్రవీగుట దురహంకారము. తాము చేసుకొనిన సుకృత దుష్కృతముల వలననే అవి వారికి ప్రాప్తించుచున్నవి. కథం ప్రకృతి సంపన్న రాజపుత్రీ తథాగుణ బ్రూయాత్ స ప్రాకృతేవ స్త్రీ మత్పీడాం భర్తృసన్నిధౌ. కైకేయి మిక్కిలి సాధు స్వభావము గలది, ఉత్తమ రాజవంశమున జన్మించినది, భూతదయ మొదలగు సద్గుణములతో విలసిల్లునది. అట్టి ఆ ఉత్తమురాలు ప్రాకృత స్త్రీ వలె దుష్ట స్వభావము కలిగి నీచ వంశమున జన్మించిన గుణహీన అయిన ఒక క్షుద్ర స్త్రీ వలె ఎట్లు మాట్లాడును? అందున ఇతరుల సమక్షమున గాని ఇతరుల ద్వారా గాని కాక పతి సమక్షముననే స్వయముగా, పైగా అత్యంత ప్రేమపాత్రుడనైన నాకు కీడు తలపెట్టుచు ఇట్టి అప్రియవచనములను ఎట్లు మాట్లాడును?
యదచింత్యం తు తద్దైవం భూతేష్వపి న హన్యతే వ్యక్తం మయి చ తస్యాం చ పతితో హి విపర్యయః. విధి విలాసము ఊహించుటకు అలవి కానిది. అది మానవులకే కాదు దేవతలకును నివారింప సఖ్యము కానిది. ఆ విధి వైపరీత్యమే నాపైనను ఆమె మీదను పడినదనుట యుక్తము. తత్ప్రభావమున కైకేయి బుద్ధి మారిపోయినది. నా చేతికి చిక్కిన రాజ్యాధికారము జారిపోయినది. కశ్చ దైవేన సౌమిత్రే యోద్ధుముత్సహతే పుమాన్ యస్య న గ్రహణం కించిత్ కర్మణో అన్యత్ర దృశ్యతే. ఓ లక్ష్మణ, విధి నిర్ణయము ప్రకారము కర్మఫలమును అనుభవించుట తప్ప ఆ విధిని నిగ్రహించడి ఉపాయము ఏదీనూ లేదు. కనుక దైవమును ఎదుర్కొనుటకు ఎవరు సాహసింతురు? సుఖదుఃఖే భయక్రోధౌ లాభాలాభౌ భవాభవౌ యచ్చ కించిత్ తదా భూతం నను దైవస్య కర్మ తత్. సమస్త ప్రాణులకు కలిగడి సుఖదుఖములకును శాంతి క్షోభములకును లాభ నష్టములకును ఉత్పత్తి వినాశములకును జనన మరణములకును కారణములను ఊహింపజాలము. ఇవి అన్నీను విధి నిర్ణయములే. ఋషయో అప్యుగ్ర తపసో దైవేనాభిప్రపీడితాః ఉత్సృజ్య నియమాంస్తీవ్రాన్ భ్రస్యంతే కామమన్యుభిః. తీవ్రముగా తపమునరించు ఋషులు సైతము దైవోపహతులై కామక్రోధములకు లోనై తమ కఠోర నియమములకు తిలోదకములిచ్చి భ్రష్టులగుదురు. అసంకల్పితమేవేహ యదకస్మాత్ ప్రవర్తతే నివర్త్యారంభమారబ్ధం నను దైవస్య కర్మ తత్. ప్రయత్నపూర్వకముగా ఆరంభించిన కార్యములు ఆగిపోవుట అనుకొనని విధముగా అకస్మాత్తుగా నూతన సంఘటనలు తటస్థించుట ఇవి అన్నీను దైవ నిర్ణయ ఫలితములే గదా. ఏతయా తత్వయా బుద్ధ్యా సంస్తభ్యాత్మానమాత్మనా వ్యాహతేప్యభిషేకే మే పరితాపో న విద్యతే తస్మాద పరితాపః సన్ త్వమప్యనువిధాయ మాం ప్రతిసంహారయ క్షిప్రం ఆభిషేచనికీం క్రియాం. ఈ విధమగు తాత్విక దృష్టితో నా అంతఃకరణమును, నా మనస్సును నేను నిగ్రహించుకునుట వలన నా పట్టాభిషేకము ఆగిపోయినను నాకు ఎట్టి పరితాపము కలుగటలేదు. అందువలన నీవును నా వలనే పరితాపమును త్యజింపుము. పట్టాభిషేకమునకు సంబంధించిన ప్రక్రియనంతయును వెంటనే నిలిపివేయము. ఏభిరేవ ఘటైః సర్వై అభిషేచన సంభృతైః మమ లక్ష్మణ తాపస్యే వ్రతస్నానం భవిష్యతి అథవా కిం మమైతేన రాజద్రవ్యమయేన తు ఉద్ధృతం మే స్వయం తోయం వ్రతాదేశం కరిష్యతి.
ఓ లక్ష్మణ, పట్టాభిషేకము కొరకై పూర్ణజల కలశములు ఇచట సిద్ధపరచబడి ఉన్నవి. అవి నా తపోవ్రత దీక్షా స్నానములకు ఉపయోగపడగలవు. అది సరిగాదు, రాజ్య పట్టాభిషేక నిమిత్తమై రాజద్రవ్యముతో సమకూర్పబడిన ఈ కలశ జలములతో నాకేమి పని? నేను స్వయముగా బావుల నుండి తోడుకొనిన జలములతో నా తపోవ్రత స్నానములను ఆచరించుటయే యుక్తము.
రాజ్యాభిషేక నిమిత్తమై ఏర్పరచబడిన కలశ జలములతో తాపసవ్రత స్నానములను ఆచరించినను రాజకాంక్షతో శ్రీరాముడు స్నానములను ఆచరించుచున్నాడు అను శంక కైకేయికి కలగవచ్చును. కనుక అట్టి సందేహములకే తావు లేకుండా శ్రీరాముడు ఆ జలములతో స్నానము చేయుట మానుకొనెను.
మాచ లక్ష్మణ సంతాపం కార్షీర్లక్ష్మ్యా విపర్యయే రాజ్యం వా వనవాసో వా వనవాసో మహోదయః. ఓ సౌమిత్రి, నాకు రాజ్యలక్ష్మి రాజ్యాధికారము దక్కనందులకు నీవు ఏమాత్రమూ పరితపింపవలదు. నాకు రాజ్యాధికారమైనను వనవాసమైనను సమానమే. తరచి చూచినచో వనవాసమే నాకు మహాఫలము, సంతోషదాయకము. వనములలో రాజ్యపాలన క్లేశములుండవు. మీదు మిక్కిలి ప్రకృతి సౌందర్య దర్శన భాగ్యము అచట లభించును.
న లక్ష్మణాస్మిన్ ఖలు కర్మ విఘ్నే మాతా యవీయస్యతి శంకనీయా దైవాభిపన్నాహి వదత్యనిష్టం జానాసి దైవం చ తదా ప్రభావం.
తమ్ముడా లక్ష్మణ, నా పట్టాభిషేకము ఆగిపోవుటకు పినతల్లి అయిన కైకేయే కారణము అని తలంపవలదు. విధి ప్రేరణ చేతనే ఆమె అట్లు మాట్లాడినది. దైవశక్తి ఎంతటిదో నీవును ఎరుగుదువు గదా. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే ద్వావింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 22వ సర్గము సమాప్తము.